Hi friends, welcome to my channel అండి. ఈ వీడియో వచ్చేసి మా బాబుది 21 డేస్ ఫంక్షన్ అండి. సింపుల్గా ఇంట్లో మా చుట్టాలతో సింపుల్గా చేసేసుకుంటున్నాం అనమాట ఈ 21 డేస్ని కూడా. ఇది వచ్చేసి నేను మా హస్బెండ్ వచ్చేసి బాబు కోసం ఇట్లా మొత్తం ఈ మ్యాట్ ఇవన్నీ తీసుకొచ్చి మొత్తం డెకరేషన్ చేసేస్తున్నాం అనమాట. సింపుల్గా చేసినా కొంచెం మంచిగా కనపడాలని నేను వాళ్ళ డాడీ వచ్చేసి కొంచెం మంచిగా చేయాలని చెప్పేసి మేము ఆలోచన అనమాట. సరే అని చెప్పేసి అని వాళ్ళ డాడీ కష్టపడకుండా అదంతా పెట్టి ప్లాస్టర్ వేసి అన్నీ చేస్తున్నాము. అంటే అది ఎప్పటికీ తీయకుండానే ఉందాంలే అని కొంచెం గట్టిగానే మేము దానికి ప్లాస్టర్ వేసేసామన్నమాట. అండ్ ఆ ఫోటో కూడా మేము దాన్ని తీయకూడదు అని చెప్పేసి అని ఆ ఫోటో వెనకాల పెట్టి మేము దాన్ని కవర్ చేసేసాము, ఫోటో ఎదురుగా కనిపించాలని చెప్పేసి. ఎలా అనిపిస్తుంది మీకు? ఎర్లీ మార్నింగ్ లేచి అటుపక్క మా అత్తమ్మ వాళ్ళు వంటలు చేసుకుంటే ఇటు మేమందరం రెడీ అవ్వకుండానే మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ డెకరేషన్ చేసేసుకోవాలని చెప్పి రెడీ అయ్యామన్నమాట. అండ్ ఇప్పుడు బెలూన్స్ ఊదుతున్నాము. అంటే ఈ ప్రిపరేషన్ మేము ఇలా ఇలా చేయాలి అని ముందే మేము అనుకున్నామండి. అందుకే ఎటువంటి ఆలోచన లేకుండా టకటక దాన్ని చేసేస్తున్నాం అనమాట. తిని వచ్చేసి మా చిన్నత్త వాళ్ళ పిల్లలు అనమాట, అక్కి లక్కీ. వాళ్ళు బెలూన్స్ ఊది అవన్నీ హెల్ప్ చేసి వాళ్ళ అన్నకి హెల్ప్ చేస్తున్నారు అనమాట. బెలూన్స్ అన్ని ఊది హెల్ప్ చేసి ఇక డెకరేషన్ చేస్తున్నాము. ఇక ఇక్కడ చిన్న పాప ఉంది కదండి, తను వచ్చేసి ఇంకొక అత్త వాళ్ళ కూతురు అనమాట, అద్విత. ఫుల్ టాలెంటెడ్ పాప అండి ఆ అమ్మాయి వచ్చేసి. ఏది అడిగినా అలా చెప్పేస్తుంది అనమాట. డ్యాన్స్లో కానీ చదువులో కానీ చాలా చాలా టాలెంటెడ్ అనమాట ఆ పాప అయితే. ఆ పాప కూడా హెల్ప్ చేస్తుంది. ఆ పాపకి మా బాబు వచ్చేసి అత్త అవుతాడు అనమాట. మా బాబుకి ఆ పాప వచ్చేసి. అండ్ మా బాబు uyyala కూడా మేము రెడీ చేసేసాం. మేము కాదు, వాళ్ళ నాన్న రెడీ చేసేసారు. అండ్ ఆ పట్టు చీర వచ్చేసి మా పెళ్ళిదండి, మా పెళ్ళి పట్టు చీర మా బాబుకి వెయ్యాలని చెప్పేసి అని నేను ఉయ్యాలో ఇచ్చానమాట అది వెయ్యడానికి. అండ్ ఇప్పుడు మా బాబు రెడీ అయిపోతున్నాడు, చూసేద్దాం.
ఇంతసేపు లేట్ మమ్మీ, అక్క పోతుందంట్రా.
మీ బావని అడిగొచ్చినాక
మనకు గంట లేట్ అయినా పర్వాలేదు మనకి.
బాగా సాయంత్రం అనుకున్నా అంటుంది నేనని తెలుసు.
తెలియదా పొద్దున? మరి సాయంత్రం ఎట్లా అనుకుంటే తెలిసినాక
నేను కింద వేసి నేను రెడీ నేను లైట్ చేస్తా, మళ్ళీ మెల్లగా కనిపిస్తుంది.
లైట్ గానే బొట్టు పెట్టి చెంపలు పెట్టినాక మళ్ళీ
అది కట్ చేయత్త కాటికే కాదు.
అగ్గిపుల్ల చేతితో పెట్టలేము.
తీసే ఉన్నాయి, కట్ చేసేది
ఉంటాయా?
చెల్లి కాదు.
ఇవి
నీకు కావాలా బాబు? నీకు బాబు కావాలా? వద్దా? ఎందుకు?
అగ్గిపుల్ల లేకున్నా సరే దూదిస్తే అది ఉంటది కదా.
ఉన్నాయా?
దీనిలో ఉంటుంది అవి. ఉన్నాయి అవి.
తీపో.
ఉదయం మమ్మీ
అది లేకపోతే
ఏడున్నది చెప్పు నాకు.
సిస్టమ్ మీద ఉంటుంది అంతే. అరే ఇయర్ బడ్స్ ఉంటుంది చూడండి, సిస్టమ్ మీద ఇయర్ బడ్ ఉంటుంది, సిస్టమ్ మీద ఉండొచ్చు చూడు ఒకసారి.
నానా
లేవా
పిలువు ప్రవళిక, పిలువురా ప్రవళిక.
మమ్మీ? అరే
ఇయర్ బడ్స్ అయినా సరే
ఆడ కూడా ఉండదు.
ఇయర్ బడ్ ఏదో ఉన్నాయా అక్క?
వస్తుంది ఏమో పోదు మరి, ఇయ్యాలనే పోతుంది.
ప్యాకెట్ తెచ్చా, మొన్న తెచ్చా.
ఎందుకేమో కరెంట్
చెవులో పెట్టుకునేది అయినా సరేనే.
ఇయర్ బడ్ ఏది పెట్టినావు?
ఇంతకుముందు పోయిందా?
ఇయర్ బడ్స్ ఏది పెట్టినావా? ఉందా ఇయర్ బడ్? ఇయర్ బడ్స్
అగ్గిపుల్లన్నీ
కంప్యూటర్
ఉంది కదా, లేదని లేడు.
కరెంట్ ఆడ కూడా ఉండదండి. ఈడ లేకపోతే చిన్న పెట్టినా
మంచిగానే పెట్టు.
చిన్ననే పెట్టు.
ఇంకా పెట్టు కొంచెం అంటే
తిక్క అంటుందేమో ఒక మళ్ళీ నల్లగా.
అంతటే పోతుందా కరెంట్?
అమ్మ ఇంటికాడ కూడా పోతే ఈడ పోతే అంత పోతుందమ్మా.
అంతలో ఆడ ట్రాన్స్ఫార్మర్ వెళ్ళిపోయింది ఇక్కడ.
అయ్యో
అటు అటు రౌండ్గా రాలేదు.
నువ్వు ఇటు పట్టురా తలకాయ.
ఏటీఎం దగ్గర ట్రాన్స్ఫార్మర్ వెళ్ళిపోయింది.
చిన్న
చాలు.
ఉన్నాయి, ఎవరి అలాగే ఉంటాయి, ఆ రూమ్లలో ఉంటాయి.
చెప్పకు వాడా ఏడా.
వీడు బొట్టు పెట్టేస్తుంది.
లేచిండు తొందరనే రానా?
కరెంట్ పోయింది.
కరెంట్ లేదు కదా,
కరెంట్ పోయింది.
చేతుకు కాలుకంటే
ఏ చేక లెఫ్ట్ రైట్?
రైట్ ఎడమ చేయి.
ఎడమ చేకి ఎడమ కాలకేనా?
అన్ని ఎడమ చేతి కాదు, కుడి చేతికి పెట్టు.
కుడి చేకా
మరి అన్ని లెఫ్ట్కి అవుతాయి కదరా.
ఏమో చిన్న ముఖం కదా,
లెఫ్ట్ కాలు పెట్టు.
ఎడమ చేతికి పెట్టాలి.
కాదు,
కుడి చేకి అంటారు, ఎడమ చేకి అంటారు.
ఏ చేతికి అవుతుంది?
ఎడమ కాలు
ఎడమ కాలు అన్ని ఎడమ చేతికి, కుడి చేతికి పెట్టు.
పౌడర్ అది పౌడర్ పెట్టేసాను.
బొట్టు చిన్న ముఖం కదనే, మంచి బొట్టు ఇస్తలే.
చాలు చిన్న
బొట్టు పెద్ద పెట్టాలి
కొంచెం అట్లా పెట్టు.
చాలు చాలు, కోసం కనబడుతుంది కనబడుతుంది కనబడుతుందా?
కనబడతలేదు నానే.
నన్ను ఎంత కనబడుతుంది?
మరి కొంచెం పెద్ద
ఆడ గింత నోసలైన ఆయనే.
ఎంత ముఖం ఉంది?
చిన్నగా ఉంది అంటే
ఏం లేదు.
అందం
టైట్ అంటే చెప్పు
ఆని కూడా వేసే మమ్మీ.
చేస్తుంది అంటావు.
అక్క వచ్చిందంటే ఎక్కించుకో.
అటు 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 రౌండ్ కదా ఇప్పుడు
చాలా అంటే అది నీకేమన్నా
పట్టిన రౌండ్ రాలి అటు సైడ్
నాకు తెలియదు అనుకుంటున్నావా?
తల కింద చుక్కలు.
కాలు పెట్టినావా?
ఇంకా టైట్ అన్నాక అయిపోయిందా
ఇంకా టైట్ అన్నా ఇవి ఇటు పోతాయి.
అనేసి సరిపోయింది అనేసి నీకు తెలుసు
ఓ నిలబడతాడు అమ్మమ్మ, నిలబడతాడు, గట్టి నిలబడతాడు.
నేనా?
ఉంది.
ఎవరు గట్టిగా
ఆయన
మీరు ఎక్కుతాడు, మీరు దాకా ఎక్కుతాడు.
ఇట్లా ఎక్కుతూనే ఉంటాడు.
చేసిన అవి మళ్ళీ పైకి వెళ్ళిపోతాయి.
నేను కుంకుమ పెట్టి
పసుపు ఉన్నదా?
కుంకుమ
పెట్టినావా పౌడర్?
కొంచెం
వద్దు, కుంకుమ పెట్టద్దు.
ఎలా
తెల్లగా ఉంటే
గాలి కాదు అన్నది బట్టలు అట్లా వేయొద్దు.
సరిపోయింది మరి.
కొంచెం పెట్టు, బొట్టు పెట్టండి.
అందుకోరా కొంచెం ఇట్లా అంటే
కొత్త బట్టలు వేయొద్దు.
కొంచెం అట్లా అంటే
మనం వేసుకున్నప్పుడు కొంచెం పెట్ట, మనం ఫస్ట్ టైం వేసుకున్నాం కొత్త బట్టలు.
కొత్త వేయలేదురా వీళ్ళు.
మొత్తం
మంచిగా పడుకున్నాడు సైలెంట్ గా.
వాళ్ళు పొద్దున స్నానం చేపిస్తే ఏం ఏడ్చిర్రు.
నిద్ర మంచిగా మంచిగా.
వాళ్ళు మరి ఘోరంగా ఏడ్చిర్రు ఇలా స్నానం చేపిస్తే అసలు.
ఆయన కూడా అంతే. ఇంకా జర ఏడుసు కానీ ఆయన
అమ్మ ఇద్దరా ఇలా మొత్తం ఇల్లు లేచిపోయింది మా తాళానికి.
నేను
ఇప్పుడు ఆయన అనుకుని ఉండే.
నిద్ర మంచిగా పోతే మంచిది.
అయిపోయింది, అయిపోయింది.
పిల్లలు నిద్రపోతే మంచిది.
అయిపోయింది, అయిపోయింది.
ఏం చేస్తున్నారు?
అయిపోయింది. పోయింది. మన కొద్దిగా చేసుకొని
భుజానికి ఇట్లా ఎగిరిపియాలి.
కిందికి మీదికి ఇట్లా కావాలి ఆట. ఈ ఆట ఏం ఆట?
ముచ్చట మళ్ళా.
ముచ్చట
అమ్మమ్మలు ఎంత ముచ్చట పెడితే అంత ముచ్చట వింటాడు.
అమ్మమ్మలు పర్లేదు కూర్చుని.
మీ అమ్మమ్మ వద్దన్న ముచ్చట పెడుతూనే ఉంటుంది. వాళ్ళ నానమ్మ నానమ్మ ముచ్చట్లలో ఫస్ట్.
అమ్మమ్మనేమో ఆమెనే అమ్మమ్మ అని అనుకుంటాను. దానికన్నా ఎక్కువ కడుపు నిండా అన్నం పెట్టి తక్కువ పెట్టాలి, ముచ్చటనే ఎక్కువ ఉండాలి. ముచ్చట పెడితేనే సంతోషం.
కలర్ బ్లూ వచ్చినట్టుంది కదా, లైట్ కలర్ లో అయిందా?
ఎవరికి?
చీర కలర్ రాదు.
నాకు కాలే, నాకు కాలే, ఎవరు కాలే.
మరి
మస్తు దొరకలేదు, దొరకలేదు నాకు. మస్తు తిరిగిన.
డ్రెస్ డ్రెస్ వస్తుండొచ్చు.
మేము
మీ ఇద్దరు
నిన్ను మెచ్చుకుంటాడు.
గ్రీన్ కలర్ కోసం మస్తు తెచ్చిన, దొరకలే.
గుండు మంచిగా ఉంది
బాగుంటాడు నీకు.
బాగుంది గుండు బాగుంది కదా.
బావ కాదా? ఏమైతుంది? మామ.
పెద్దగా ప్యాంటు
పెద్దగా అవుతుంది. డైపర్ ఇప్పుడే వేసింది కదా.
ఆయన తెలుసా నీకు? ఆయన తెలుసా?
మోషన్ లేదు, స్మెల్ వస్తుంది.
ఆయన వీళ్ళ తమ్ముడు
Hello hello
ఎత్తుకున్నా
తెలుసు. ఈ వర్తకుల తమ్ముడు ఇట్లా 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 అంటున్నాడు అని అంటున్నా.
హలో
ఇట్లా ఇట్లా అంటుండంటావా? ఇట్లా అంటున్నాడు అంటావా?
మరి అంటారు అట్లనే మరి.
బావైతాడు.
మరి ఇక్కడ
నేను అదే చెప్తున్నా, మరదలే కదా ఇట్లా అంటుండేమో ఇట్లా అని నేను అంటున్నా.
పాయింట్ పాయింట్ పడుతుంది. పాయింట్
అదే
అందం మస్తు పొడిగండి.
పైకి పైకి అనేసి
ఈయన చిన్న ఆయన నీకు ఈయన తెలుసు కదనేమా?
మడతది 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 మడతది.
ఆయన ఫోన్ కానీ ఈయన తెలుసు కదా నీకు, ఈయన తెలుసు కదా.
ఏమే నా ఫోన్ ఆ జోబులో ఉంది, అది
చిన్నప్పుడు నువ్వు అవన్నీ కదా, ఇప్పుడు పెద్దగా అయిపోయాడు.
ఆయన కింద మొగే ఎవరైనా పైనే కూర్చుంటారు.
పట్టుకోమని మన జాగ్రత్తగా చూసుకోండి.
మలుసుకున్నావా?
మళ్ళీ అంటుండే
ఆగునా ఆగునా ఆగునా.
చెప్పులు కూడా మళ్ళీ వాళ్ళు మళ్ళీ
ఇది పెట్టాలా?
మోషన్ లేదు
ఎందుకుంటావురా
ఇల్లు వేసేది ఇక.
కదా.
నమ్ముతా.
కొన్ని ఫోటోలు
అరే ఆగునా,
అదే
రెండు పెట్టాలి.
రెండంటే పెట్టాక రెండు అస్తలు ఉన్నాయి కదా,
లైనింగ్ ఉందా? లైనింగ్ ఉంది, సరిపోతుంది.
పక్కుడు పోసా అట్నే
అలా పెట్టే.
అక్క.
అరే ఆగునా ఆగునా. ఒక్క నిమిషం ఆగు.
ఫోటో తీస్తూ తమ్ముడు
బాగుంది.
చెప్పు.
ఆయనది పలసగా ఉంది, ఈడ చూడు దొడ్డు కదా.
అవును
మరి నేను అదే అన్నా, ఇంట్లో ఇంట్లోనే తేడా ఉంటుంది.
ఇది కొంచెం ఉన్నాయి కానీ ఉందని ఇప్పటికి ఏం కాదు. లోపలికి వెళ్ళిపోతుంది. లూజ్ కడతా, తర్వాత టైట్ చేద్దాం.
మళ్ళీ మంచిగా కట్టుకోరు తర్వాత.
లూజ్ కడదాం. అత్త పిలుస్తుంది.
వస్తుంది. మెల్ల మెల్ల.
తర్వాత ఇప్పుడు వేస్తాం. తర్వాత ఇది తర్వాత కదా అట్లా టైట్గా
ఉమ్. అది అమ్మాయి
కత్తెర తీసుకోమని.
అమ్ములు ఇటు అమ్ములమ్మా,
కదలకండి.
ఇటు
ఓ అమ్ములమ్మ,
బాగా వచ్చింది చూడలే ఇంకా.
నడుము
వీడియో తీస్తున్నా.
అదిగో
ఉమ్.
ఆ నాన్న వచ్చిండట.
ఆగండి డాడీ.
ఓయ్
అయ్యో అవ వదిన ఏది? అవ వదిన మీ ఇంటికి వేయించింది, నాన్న దగ్గరికి వేయించింది.
బావా
దా పోతావా? నాన్న దగ్గర తీసుకోపోతుంది.
చూసిరా బయటకు పోయి
ఇప్పుడు
పో, వచ్చిందట బయటకు.
ఇక్కడ బావ మాకాలి బానా బావా.
ఎందుకే ఎందుకు?
పో, అక్క పోతుంది.
ఒక్క నిమిషం ఆగు, నేను నడుము కట్టేసి ఇస్తాను.
రెండు వస్తాను ఎక్కడమ్మా?
నడుముగా చేతులకు వద్దా?
చేలకు కూడా
సరిపోతుందా?
చేతి కత్తి ఇప్పుడు తర్వాత కట్టుకుంటారు వాళ్ళు నాలుగు చేతులకు.
వద్దా? తర్వాత కదా.
సరిపోతుందా నడుముకి?
మళ్ళీ నువ్వు తర్వాత సెట్ చేసుకో అన్ని మంచిగా మూడేసి అన్ని మంచిగా చేసుకో.
దారం తీసుకో, ఒకటి కట్ చేస్తా.
ఏదన్నా ఉంటే తర్వాత మంచిగా పెట్టుకోండి.
ఇంకా పెట్టేసి అయిపోయింది.
కింద పెట్టేసే కాక
పోయినా
కత్తి రెండు కావాలా?
వద్దులే, మళ్ళా తర్వాత
చాలా
ఓకేనా?
ఇంకా వాళ్ళు అలా చేశారా కదా.
పుల్ల మస్తు లూజు పుట్టింది,
ఆ?
పెద్దగా ఉంది అది.
మస్తు లూజు పుట్టింది. ఇంకోటి లేదా చిన్నది?
అదే చిన్నదంట.
చిన్నది ఉండాలి కదా.
సైజ్ ఇచ్చినట్టు
అందరి మీదనే ఉంది.
సైజ్ ఇచ్చే వచ్చినాం, సైజ్ ఇచ్చే వచ్చినాం.
వాళ్ళే కుడతారు ఇట్లా ఇది పెట్టదు దానికంటే. క్లాత్ ఉంటే మనం కుట్టిస్తే కరెక్ట్ గా
కుట్టినే కుట్టించిన
వీడియో
సైజ్.
లేదు, నాకు తీస్తున్నా కదా.
ఇదిగోండి ఈ పాపనే అండి, పేరు అద్విత అనమాట. మా బాబు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. నా ఒళ్ళో పెట్టండి, నా ఒళ్ళో పెట్టండి అని చెప్పేసానని చెప్తే మేము ఒళ్ళో పెడితే అలాగే నా కొడుకు పండుకున్నాడు. మంచిగా ఒళ్ళో పెట్టుకొని మురిసిపోతుంది అనమాట. పడుకున్నాడు పడుకున్నాడు వదిన, నేను వదిన అవుతాను అనమాట. అండ్ ఇది వచ్చేసి మా ఎంటైర్ family అండి. మా మరిది, మా ఆడపడుచు, మా అత్తమ్మ, మా మామయ్య, మా ఏరాలు అందరు అనమాట, అందరు ఉన్నారు. అండ్ నేను వచ్చేసి కొంచెం బ్యాక్ సైడ్ ఉన్నాను అనమాట, అందుకే ఫ్రంట్లో కనబడలేదు నేను. అండ్ మా మరిది పిల్లలు కూడా మీరు మా ప్రీవియస్ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది, ఇద్దరు మగ పిల్లలు అనమాట. అండ్ వచ్చేసి చూడండి, ఈ పాప కూడా మీకు తెలుసు అనుకుంటా, మహన్య, నా వీడియోస్లో కూడా ఉంటుంది. uyyala ఊపుతా నేను ఊపుతా. ఆమె వచ్చేసి మా బాబుకి వచ్చేసి వదిన అవుతుందండి. చూడండి అందరు కలిసి మా బాబుని uyyala ఊపుతున్నారు.
అది ఆపేసి.
సాయికి వరహాల లాలి, నా జీవనేత్రునికి వరహాల లాలి, లాలి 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 లాలి.
ఓ అమ్ములు నేను తీసిపెట్టిర్రా?
మురిపాల కృష్ణునికి మురిపాల లాలి.
ఇలా తొట్టులో వేయగానే వీళ్ళు లాలి లాలి అని పాట పాడారండి. పాట పాడగానే నా కొడుకు పడుకున్నాడు అనమాట. లిటరల్గా చెప్తున్నాను, పుట్టి అప్పుడే 21 డేస్ అయిపోయింది అనమాట. వీడు ఇలా పెరిగిపోతున్నాడు. అండ్ ఇది వచ్చేసి ఎంటైర్ family, మా మరిది వాళ్ళు లేరు, పక్కకున్నారు. అండ్ ఇప్పుడు వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళు మాకు బట్టలు పెడుతున్నారు అనమాట. నాకు, నా కొడుకుకి, మా ఆయనకి బట్టలు పెడుతున్నారు. ఈ పక్కన ఇగో ఈ బుడ్డది ఉన్నది చూసారా మహన్య, ఆమె చూడండి ఏం చేస్తుందో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. మెల్లగా ఏం చేస్తుందో ఒకసారి చూడండి, మీరు చూస్తూ ఉండండి. చూడండి వాళ్ళ మమ్మీకి అడుగుతుందనమాట, అమ్మ నాకు వెనకాల బెలూన్ ఉంది, నాకు బెలూన్ కావాలి, బెలూన్ కావాలని. ఆ మమ్మీ పట్టించుకోకపోయేసరికి ఏం చేసిందో చూడండి, మెల్లగా బెలూన్ లాగింది లాగింది, గమ్తో అతికిచ్చామన్నమాట. అది బెలూన్ వచ్చేసిందండి. అది మెల్లగా వెళ్ళిపోతుంది అనమాట బెలూన్ పట్టుకొని. ఎంతైనా పిల్లలు ఇంట్లో ఉంటే ఆ సందడే వేరండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది ఇంట్లో. ఇలాంటి అకేషన్స్, ఫంక్షన్స్ వస్తే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. చూడండి మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ వచ్చేసి మాకు బట్టలు పెట్టారనమాట. ఇదే అండి ఫైనల్గా మా బాబుది 21 డేస్ వీడియో. మాకైతే చాలా బాగా అనిపించింది. వచ్చిన వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళు భోజనం చేసి వెళ్తే దానికి ఉన్నంత హ్యాపీనెస్ ఇంకోటి అనిపించేది. యాక్చువల్గా భోజనం చేసేది కూడా వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ మేము కొంచెం బిజీగా ఉండేసరికి వీడియో అనేది తీయలేకపోయాము. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కకున్న గంట సింబల్ కూడా కొట్టండి. బాయ్.